Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పెద్దనాటూరు గ్రామం గోపిచంద్ గారి పాలపల్ల దూడలు. ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్తలు పాలపల్లు ఇంకా పల్లెస్లో. ఫ్రెండ్స్, 18 నెలలు ఉన్న దూడలు. సైజు వచ్చేసి 57 సైజు ఉన్నాయి. ఇంకా పళ్ళు వేయలేదు. గోపిచంద్ గారి గిత్తలు, పాలపల్ల గిత్తలు ఇవి. ఎవరికైనా కావాలంటే ఇస్తామంటున్నారు వాళ్ళు, పాలపల్ల దూడలు. గోపిచంద్ గారి పాలపల్ల దూడలు 57 సైజు ఉన్నాయి.